గలగలా పారే గోదావరి. ఆ నదీమ తల్లిని దాటితే విస్తృతంగా పరుచుకున్న అడవి. అక్కడ అడవిలో సూర్యోదయాలు అందంగానూ అలజడిగానూ ఉంటాయి. విస్తారంగా పరుచుకున్న చెట్ల మీద బంగారు వర్ణం పులుముకున్నట్టుగా అక్కడ గుట్టలు వింత శోభతో మెరుస్తుంటాయి. నెత్తిమీద పాపిడలాంటి చక్కటి తిన్నని తారు రోడ్డు, చుట్టూరా పర్వతాలు, లోయలు, మనోహర దృశ్యాలు, ఆహ్లాదకర గంభీర వాతావరణం. ఆ వాతావరణంలో నుంచి తిన్నగా వెళితే కనిపించేదే ఆదిలాబాద్. భౌగోళికంగా కొంత దూరంగానూ అభివృద్ధికి మరింత దూరంగానూ ఉన్న ఆదిలాబాద్ గాలిలో ఆలవోకగా 6 భాషలు కదలాడుతూ ఉంటాయి. ఆ మట్టిలో పుట్టి ఆ గాలితో పెరిగిన ఆదిలాబాద్ భీష్ముడు సామల సదాశివకి అంతకు ఎక్కువ భాషలే తెలుసు. ఆయనొక నడుస్తున్న విజ్ఞాన సర్వస్వం, పలుకుతున్న ఓ అందమైన హిందుస్థానీ రాగం. ఉర్దూ, ఫారసీ, సంస్కృతం, మరాఠీ, హిందీ, ఇంగ్లీష్, తెలుగు భాషల్లో ఆయన పాండిత్యం ఎన్నదగింది. ఆయా భాషల్లో ఆయన చేసిన కృషి ఎనలేనిది. నాటి విశ్వనాథ, రాళ్లపల్లి, చలం, కాళోజీ సోదరులు, పివి మొదలు నేటి నవతరం రచయితల దాకా సదాశివకున్న స్నేహ సాన్నిహిత్యాలు అనితర సాధ్యాలు. 1928లో తెనుగుపల్లిలో పుట్టిన సదాశివ హిందుస్థానీ సంగీతంలోని లాలిత్యాన్ని, భావుకతను, మాధుర్యాన్ని తెలుగు ప్రపంచానికి అంతే మనోహరంగా అందించిన మహనీయుడు. 40 ఏళ్లకు పైగా ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగిన సదాశివ అధ్యాపకత్వాన్ని ఉత్తమోత్తమ కళగా నిర్వహించాడు. మొదట్నుంచి ఆయనకు సంగీత సాహిత్యాలపైనే మక్కువ. 5 దశాబ్దాలకు పైగా సాహితీ సాంస్కృతిక రంగాలకు ఆయన చేసిన సేవ మరువలేనిది. కవిగా, విమర్శకుడిగా, జీవిత చరిత్రకారుడిగా, సాహిత్య చరిత్రకారుడిగా, అనువాదకుడిగా, సంగీతజ్ఞుడిగా సదాశివ ఆనిముత్యాల్లాంటి రచనలందించాడు.
మా తండ్రికి తెలుగు సాహిత్యం మీద అభిరుచి ఉండే. నేను కొంచెము సాహిత్యంలో ఎదిగిన తర్వాత మా ఇంట్లో కనపడ్డ పుస్తకాలు అవి విచిత్రంగా కళాపూర్ణోదయం, సాధారణంగా ఎవరు చదవరు దాన్ని. తర్వాత ఆంధ్ర భారతం, ఆంధ్ర మహాభారతం, భాగవతం ఇవి ఉంటుండే. అవి ఇక కంకుంట కంకుంట చదువుతూ ఉంటే తెలుగు సాహిత్యంతో పరిచయం అయింది. అయితే మా మురుసాబ్ కరీంనగర్ జిల్లా వారే రియాజుర్ రెహమాన్ సాబ్ అని, రియాజుర్ రెహమాన్ వారు తెలుగు బాగా వచ్చేవారు. బుగ్గారం, కరీంనగర్ జిల్లా బుగ్గారం. తెలుగు బాగా వచ్చేది ఆయనకి, ఫార్సీ వచ్చేది, ఉర్దూ బాగా వచ్చేది. అయితే మా తండ్రి పట్టుబట్టి ఆయన చేత ఫార్సీ నేర్పించింది నాకు. ఆ కాలంలో ఉర్దూ వచ్చేది మాధ్యమమే కనుక, కానీ ఫార్సీ చదవాలని ఏమి లేకుండే. కానీ మా తండ్రికి ఫార్సీ చదివించాలని ఉండే. రియాజుర్ రెహమాన్ సాబ్ కారణంగా నేను ఫార్సీ నేర్చుకున్నప్పుడే. తర్వాత ఇక ఉర్దూ ఎట్టకు వచ్చింది. హై స్కూల్కు వెళ్ళిన తర్వాత అక్కడ దొరికిన పంతులు అందరూ చాలా గొప్పవాళ్ళు. ఆ కాలంలో హై స్కూల్ పంతులు, మిడిల్ స్కూల్ పంతులు పోలికలు బాగుండేవి. కానీ అట్లాంటి వాళ్ళు ఇప్పుడు యూనివర్సిటీలలో కనపడతారు, ప్రొఫెసర్లలో. అంత విద్వత్త ఉండేది. క్వాలిఫికేషన్ చాలా తక్కువ అయినా కానీ వాళ్ళ అధ్యయనం ఎంత గొప్పది అంటే, నేను యాదిలో అన్నీ రాసిన కొందరిని గురించి మిడిల్ ట్రైన్డ్, మెట్రిక్ ట్రైన్డ్ టీచర్లు అప్పుడు చెప్పే పద్ధతిలో ఇప్పుడు ఎవరు ఎంఏలు కూడా చెప్పలేకపోతున్నారు కొందరు. వాళ్ళంతా కష్టంగా నిష్ఠతో చెప్పేవాళ్ళు. అయితే వరంగల్లో చదివేటప్పుడు ఉదయరాజ్ శేషగిరిరావు గారిని మహాపండితుడు, బహుభాషావేత్త, గొట్టుముక్క రాధాకృష్ణమూర్తి గారిని మంచి కవి, వీళ్ళందరూ మాకు చెప్పిండ్రు కనుక చోకపద్యాల పోటీలు, రాజరాజ నరేంద్ర భాషా నిలయం ఉండేది అక్కడ. ఇవన్నిటి కారణంగా పద్యాలు రాయాలి అనేటువంటి, సాహిత్యం చదవాలనేటువంటి అభిలాష కలిగింది. అప్పుడు లక్షెట్టిపేటకు వచ్చిన తర్వాత బాగానే రాసినాను. 50లోనేమో సురవరం ప్రతాపరెడ్డి గారు నన్ను తన ఇంటికి పిలిపించుకొని, మీరు పద్యాలు రాయకూడదు అన్నారు. ఎందుకు సార్, మా పద్యాలు, నా పుస్తకం పద్యాలు బాగానే ఉన్నాయని మీరు రాశాను కదా అంటే, అట్లా కాదు, ఉర్దూ ఫార్సీ భాషలు పోతున్నాయి, వాటిని గురించి రాసేటువంటి రామకృష్ణారావు గారు బూరుగుల, ఆయన పూర్తిగా పాలిటిక్స్లో పడిపోయిండు, మీరు రాసే వ్యాసాలు అట్టగే ఉంటున్నాయి, మీరు అదే కంటిన్యూ చేయండి, మీకు వేరే బాట, మీ బాట మీరు ఆ బాటలో ఇంకా మీ తర్వాత ఎవరు నడవరు అని చెప్తే బాగా అనిపించింది. అప్పటి నుంచి నేను అవే వ్యాసాలు రాస్తున్నాను.
సదాశివ గారు మామూలుగా ఒక కవి, రచయిత, విమర్శకుడు ఇట్లా కాకుండా ఒక మల్టీ డైమెన్షనల్ ఫిగర్. అలాంటి వ్యక్తులు మనం చాలా అరుదుగా చూస్తాం. ఉదాహరణకి మనకు తెలుగులో ఒక విశ్వనాథ, ఇంకా ఈయనకు దగ్గరగా చెప్పాలనుకుంటే అతిశయోక్తి ఏం కాదు, ఒక రవీంద్రనాథ్ ఠాగూర్.
ట్యాగోర్లో ఎన్ని విలక్షణమైన ఫీల్డ్లో ఆయన ఆరితేరినవాడు, అట్లాగే సదాశివ గారు.
వాకాటి పాండురంగారావు కారణంగా సంగీతాన్ని గురించి రాసిన. గీటురాయికి మాత్రం మొదటి నుంచి రాసేవాడిని. అయితే ఆ సంగీతంతో రాసిన వ్యాసాలన్నీ మిసిమిలో రాసిన వ్యాసాలన్నీ ఓ పుస్తక రూపంలో వేసుకున్నారు, మలై మారుతారని.
సదాశివ గారికి సంగీతంతో ఎంత గొప్పగా పరిచయం ఉందో తెలుసుకోవడానికి వారు రాసిన మలయ మారుతాలు చదవాలి. దాంట్లో సంగీత శాస్త్రాన్ని గురించి సాహిత్యంలో ఎంత అందంగా, ఎంత మనోహరంగా చెప్పవచ్చు. షార్ట్ స్టోరీస్ లాగా చదువుకోవచ్చు వాటిని, చిన్న కథల్లాగా. ఆ సంగీత విద్వాంసుల వ్యక్తిత్వము, వాళ్ళ గొప్పతనం, వాళ్ళ సిద్ధాంత నిబద్ధత, వారు జీవితాంతము చేసిన తపస్సు, ఒక్కొక్కళ్ళ తపస్సు అంతా అలతి అలతి మాటలతో ఒక 2-3 వాక్యాలతో ఆయన ఆవిష్కరిస్తారు. ఎక్కడ ఈ వాక్యం అనవసరంగా ఉంది, ఈ పదం అనవసరంగా ఉంది అని ఒక్కటి కూడా చెప్పలే. అంత నిర్దుష్టంగా సంగీతాన్ని గురించి శాస్త్రానికి ఏమాత్రము అపకారం చేయకుండా అంత మృదువుగా రాయడం మరొకచో మనకు కానరాదు.
బెజాల గోపాలరెడ్డి గారు చూసి మెంబర్గా వేసుకుందాం, మీరు ఉర్దూ వస్తే తెలుగు వస్తుంది కనుక ఉర్దూ అడ్వైజరీ బోర్డులో మెంబర్గా ఉంటే బాగుంటుంది, వేసుకున్నారు. ఆ విధంగా 4 టర్ములు, టర్ముకు 5 ఏళ్ళ చొప్పున 4 టర్ములు 20 ఏళ్ళు వరుసగా నేను ఉన్నా. ఉర్దూ అడ్వైజరీ బోర్డు మెంబర్గా ఉన్నాను. కానీ తెలుగు కవులందరినీ, రచయిత అందరినీ చూసే అవకాశం నాకు అప్పుడు ఉండేది. రాయప్రోలు సుబ్బారావు మొదలుకొని విశ్వనాథ, ఆ కాలం వాళ్ళందరూ జాషువా, మునిమాణిక నరసింహారావు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, ఆ కాలంలో నూరు నరసింహశాస్త్రి గారు, తలావద్ర శివశంకర శాస్త్రి గారు, వాళ్ళందరితోటి కలిసి ఉండే అటువంటి అదృష్టం నాకు లభించింది దానిలో ఉన్నందువలన. ఉర్దూలో చాలా పెద్దవాళ్ళే ఉండేది. అయితే ఆ కారణంగా వాళ్ళ కోసం నేను కొన్ని పుస్తకాలు రాసిన.
సదాశివ రాసిన మిర్జా గాలిబ్ జీవిత చరిత్ర సాధికారికమైంది. ఆయన ఉర్దూ లాలిత్యంతోనూ సాంద్రతతోనూ కూడుకున్నది. ఉర్దూ కవుల కవితా సామగ్రి, ఫారసీ కవుల ప్రసక్తి, ఉర్దూ సాహిత్య చరిత్ర, అహ్మద్ రుబాయిలు, పాఠశాల విద్యార్థుల కోసం పాఠ్యపుస్తకాలు రాశాడు సదాశివ.
హిందుస్థానీ సంగీతంపై సదాశివ రాసిన వ్యాసాల సంపుటి మలయమారుతాలు తెలుగు సాహితీ ప్రపంచంలో ఓ క్లాసిక్.
మాకు ఉర్దూ నేర్పిన మూలసాబులు చాలా గొప్పవాళ్ళు సార్. కవులను గురించి మంచి పరిచయం చేస్తే ఇక మేము వాళ్ళు ఎంబడి పడి మోటివేషన్ అంటే మనం మన దగ్గర మోటివేషన్ అంటే ఆ పాఠం అయ్యేవరకే. ఇక వాళ్ళు ఎట్లా మోటివేట్ చేసిందంటే జీవితం అంతా మాకు అది ఎంబడేపడి ఉన్నది సాహిత్యం. ఉర్దూ సాహిత్యాన్ని బాగా చదివిన తర్వాత రాయాలనిపించింది. తెలుగు వాళ్ళని గురించి ఉర్దూ పత్రికలలో రాయాలనిపించింది. ఉర్దూ వాళ్ళని గురించి తెలుగు పత్రికలు రాస్తున్నాను కదా, ఇటగే తెలుగు వాళ్ళ పరిచయం ఉర్దూ జాషువా గారిని, విశ్వనాథ గారిని, ఇక వెనుకటి కవులని, నన్నయ్య మొదలుకొని చాలామంది గురించి ఉర్దూలో రాసినాము. ఉర్దూలో ఎక్కువ రాయటానికి ఆబిద్ అలీ ఖాన్ అనే ఎడిటర్ ఉండేవాడు, జిగర్ సాబ్, మహబూబ్ సాబ్, వాళ్ళిద్దరి కారణంగా ఎక్కువ రాసినాను నేను.
బహుభాషా కోవిదులు, తెలుగు, సంస్కృతం, మరాఠీతో పాటు ఉర్దూ, పారసీ, ఇంగ్లీష్ భాషల్లో కూడా నిష్ణాతులు. అనేక రచనలు చేశారు, అసంఖ్యాకం రచనలు చేశారు. కానీ సాహిత్య రంగంలో వారికి ప్రత్యేక స్థానాన్ని సంపాదించి పెట్టింది నా దృష్టిలో ఉర్దూ భాష యొక్క ప్రాశస్త్యాన్ని, ఆ భాషకున్నటువంటి సౌందర్యాన్ని, దానిలో ఉన్న మాధుర్యాన్ని తెలుగు వాళ్ళకు అందించడం అనేది సదాశివ గారు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి సేవ ఈ రంగంలో.
ఉర్దూలో గజల్ ఒకటే ఉన్నదనుకుంటారు. నిజంగా శ్రేష్టమైన ఛందస్సు గజలే, కానీ ఉర్దూలో ఖసీదా, మసనవి, మర్సియా, రుబాయి, ఖితా ఇటువంటివి చాలా ఉన్నాయి. అవి కాక ఇంకా నజములు, పంచపదులు, హంస అంటారు, షట్పదులు, ముసద్దస్ అంటారు, ఇటువంటి చాలా ఉన్నాయి. ఖవ్వాలి గజల్ కాక కొందరు ఖవ్వాలీనే గజల్ అనుకుంటారు. అయితే ఈ గజల్ సంప్రదాయాన్ని ఉర్దూ వాళ్ళు ఫార్సీ నుంచి తెచ్చుకున్నారు, ఫార్సీ వాళ్ళు అరబీ నుంచి తెచ్చుకున్నారు అనుకోండి. గజల్కు మొదటి చరణము మత్లా అంటారు, చివరి చరణాన్ని మక్తా అంటారు. ప్రతి చరణములో ఖాఫియా రదీఫ్ల పాటింపు ఉంటుంది.
గజల్ గురించి, పర్షియన్ పోయిటరీ గురించి ఆయన మాట్లాడుతుంటాం. గజల్ విషయంలో సదాశివ గారు చాలా కామన్ సెన్స్ పాయింట్స్ మాట్లాడారు. ఆశ్చర్యం ఏంటంటే తెలుగు సాహిత్యంలో గజల్స్ రాస్తున్నామని చెప్పుకునే చాలామంది గొప్ప కవులు ఈ ఇంత కామన్ సెన్స్ పాయింట్ అబ్జర్వ్ చేయరన్నమాట. ఏమిటయ్యా కామన్ సెన్స్ పాయింట్ అంటే, ఆయన గజల్కి దోహాకి మధ్య తేడా ఉంది అని చెప్పడం. మన కవులు చాలామంది తెలుగు గజల్స్ పేరిట రాసినవి దోహాలు, గజల్స్ కావు. అసలు గజల్ అనేది ఏ ప్రక్రియ అయినా కూడా ఆ సాహిత్య సంప్రదాయానికి మాత్రమే పరిమితమైనటువంటి ఒక ప్రత్యేక లక్షణం. ఆ సాహిత్య సంప్రదాయం ఇంకో సాహిత్యంలో తీసుకురావడమే తప్పు. అండ్ నేనేమనుకుంటానంటే సీస ఒకవేళ పర్షియాలో రాస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట గజల్ని తెలుగులో రాయడం. ఇంకా సదాశివ గారు చాలా సున్నితంగా ఆ మసృణత్వం, ఆ ప్రక్రియ యొక్క ఆ కోమలత్వాన్ని సదాశివ గారు ఎత్తి చూపించడం మనకు కనబడుతుంది. అది గజల్ గురించి ఆయన చెప్పడం.
హిందుస్థానీ సంగీతం గురించి నాకు ఎట్లా ఆసక్తి కలిగింది అన్నారు కదా. ఆసక్తి కలగటానికి ఒక కారణం ఉంది. ఏంటంటే నా సర్వీస్ చాలా వరకు ఆదిలాబాద్ నార్త్ బెల్ట్లోనే జరిగింది. సిర్పూర్ టు ముధోల్ హిందుస్థానీ సంగీతమే ఉన్నది. అయితే ఇతర తెలంగాణ జిల్లాలలో కర్ణాటక ఉన్నదంటే లేదు, కర్ణాటకం ఎక్కడా లేదు, ఇప్పుడు వస్తున్నది. కానీ కర్ణాటకం ఆంధ్ర మద్రాసులోనే ఉన్నది, కొంత ఆంధ్రలో ఉంది. ఈ బెల్ట్లో ఉన్నందువల్ల నాకు హిందుస్థానీ సంగీతము తోటి పరిచయం ఏర్పడటం. ఆసిఫాబాద్లో సంగీతం తెలిసిన వాళ్ళు చాలామంది ఉండిరి మేము చదువుకునేటప్పుడు. నేను యాదిలో రాసినాను, మాకు ఉర్దూ చెప్పే మాస్టర్ గారు రామ్నాథ్ రావు, మంథని బ్రాహ్మడు, ఆయనే సంగీతం బాగా తెలిసినవాడు. ఉర్దూ పుస్తకంలో తానసేన పాఠం ఉంటే ఆయన పాఠం చెప్పకుండా సంగీతం తానసేన రాగాలు చెప్పేవాడు. తానసేన ఏ ఏ రాగాలు సృష్టించిండు, ఎంత గొప్పవాడు పాడి చూపించేవాడు. ఆదిలాబాద్లో ఉండే, అంటే నేను 7th చదువునప్పటి నుంచే నాకు హిందుస్థానీ సంగీతంతో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత లక్షెట్టిపేటలో ఉన్న కాలంలో స్కూల్లో ఒక రేడియో ఉండేది లైబ్రరీలో. అది నోముల నారాయణరావు గారి దగ్గర ఉండేది. వారు సంగీత ప్రియులు, వారు జగన్మోహన్ లాగా పాట పాడేవారు.
ప్రభు రాధే శ్యామ హరే గోపాల హరే గోవింద హరే నిత్య నిరంజన సత్యాకార నిర్భర కరుణా సాగరా అధముడనురా అనాథుడనురా అధముడనురా అనాథుడనురా. వారు పాఠశాలలో తెలుగు, చరిత్ర, భూగోళం ఇవి చెప్తుండేవారు. దాదాపు నేను కూడా అవి సబ్జెక్టులు చెప్పేవాడిని. అయితే మాకు టి లక్ష్మయ్య గారని ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఉండే. అతడు ఆల్రౌండ్ అన్నట్టు, అంటే ఆటలలో, పాటలలో, చదువులో అన్నిట్లలో చాలా కృషి చేసి మా పాఠశాలను చాలా వృద్ధిలోకి తీసుకొచ్చింది. అయితే మా ఇద్దరి పని కల్చరల్ యాక్టివిటీస్ అనేది ఉంది. అంటే నాటకాలు వేయించుడు, ఉపన్యాసాలు పిల్లలకు చేయించుడు, ఇటువంటి.
అప్పుడు లైబ్రరీ, పెద్ద లైబ్రరీ స్థాపించిండు ఆయన, పుస్తకాలు, ఓ రేడియో తీసుకొచ్చిండు. ఇక మాకిద్దరికీ అదే పని.
సంగీతం గురించి నేను పాడలేను. మా ఇంట మా అబ్బాయి ఉన్నాడు రాజవర్ధన్, వానికి సంగీతం కొంచెం తెలుసు, వాడు నేర్చుకున్నాడు కూడా, కర్ణాటక నేర్చుకున్నాడు. అయితే హిందుస్థానీ సంగీతం మాత్రమే ఇష్టం అంటే కర్ణాటక సంగీతం కూడా ఇష్టమే. అయితే కర్ణాటక వాళ్ళు సాధారణంగా శృతి మధురంగా పాడరు, వాళ్ళకి శృతితో పని లేదు, శాస్త్రమే ముఖ్యం. కంఠం ఎట్టన్నా ఉండని, శాస్త్రబద్ధంగా పాడుతున్నాడా లేదా అదే చూస్తారు. మొట్టమొదటి వాళ్ళు ఇక కొట్టుకుని తొడలు కొట్టుకుంటా చేతులు కొట్టుకుంటే మొదలవుతుంది వాళ్ళు తాళమే. వీళ్ళు ప్రత్యేకంగా టోన్ కల్చర్ మీద, స్వర సంస్కారం మీద ఎక్కువ ధ్యానం. ఎంత మధురంగా పాడాలి, ఎంత మధురంగా పాడితే ఆడియన్స్ ఆకర్షించబడతారో అది హిందుస్థానీ సంగీతం వాళ్ళకి తెలుసు. కర్ణాటక సంగీతం వాళ్ళకి తెలియని కాదు, కానీ వాళ్ళు ఎంత శాస్త్రబద్ధంగా వాడాలి అదే ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. అది శుద్ధమైన సంగీతమే, అది హిందుస్థానీ వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఘరానాలంటే అన్ని ఘరానాలు గొప్పవే. అయితే మరీ తీయని సంగీతం వినాలి అనిపించే వాళ్ళకి కిరాణా ఘరానా బాగా అనిపిస్తుంది.
భారతి, సియాసత్, మిలాప్, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, ప్రజాసాహితీ గీటురాయి, మిసిమి, వార్త ఇలా ఆయన రచనలు అచ్చేయని పత్రిక లేదు. వివిధ స్థల కాలాల్ని వివరిస్తూ, విశ్లేషిస్తూ అనుభవాల స్థాయి నుంచి సాధికారిక చారిత్రక ఉల్లేఖనాలుగా వార్తలో సాగిన గొప్ప రచన యాది ఆయనను యాది సదాశివగా మార్చివేసింది.
నాకు ఆయన చేత రాయించే అవకాశం ఉదయం వార్తలో ఎడిటర్గా ఉన్నప్పుడు వచ్చింది. ఆయన గొప్ప జ్ఞాపకశక్తి ఉంది ఆయనకి. ఎప్పుడెప్పుడో విషయాలు కూర్చొని ఏం రిఫరెన్స్ లేకుండా చెప్పగలరు. ఏం కాగితాలు చూడటం కానీ పుస్తకాలు రిఫర్ చేయడం కానీ ఏం లేకుండా అట్లా కూర్చొని అలా చెప్పుకుంటూ పోతారు అంతే. అటువంటి గొప్ప జ్ఞాపకశక్తి ఉంది. దాన్ని ఉపయోగించుకొని ఆయన అనుభవాన్ని ప్రజలకి, పాఠకులకి అందజేయాలనే ఉద్దేశంతో యాది అని ఒక శీర్షిక వార్తలో ప్రారంభించగలిగాం. అది చాలా బాగా ప్రజాదరణ పొందిన శీర్షిక. అట్లాగే ఆయన వరంగల్లో సాహిత్య సభల్లో మాట్లాడిన కాళోజీ నారాయణరావు గారు లాంటి వాళ్ళతో చాలా అభ్యుదయ భావాలు గల వ్యక్తులతోనే ఆయన సంబంధాలు ఉంటాయి. ఆయన గొప్ప టీచర్గా చేసి రిటైర్ అయినా కూడా ఇప్పటికి కూడా సాహిత్య రంగంలో ఆయన ఒక పర్వతం లాంటి వ్యక్తి. గొప్ప ఆయనకి చాలామంది శిష్యులు ఉన్నారు. ఆయన తెలియకుండానే చాలామంది అభిమానులు ఉన్నారు. సదాశివ గారి కాలం ఒక రోజు ఒక వారం రాకపోతే నాకు కనీసం 15-20 ఫోన్లు వచ్చేవి.
తనదంటూ ఒక కొత్త మార్గాన్ని వేసుకొని ఆయన ముందుకు పోవడం సదాశివ గారి యొక్క ప్రత్యేకత. ఆ ప్రత్యేకత ఎలాంటిదంటే, ఆయన మార్గంలో ఇంకొకరు ఇప్పుడు రావాలన్నా రాలేని పరిస్థితి ఉంది.
మొత్తం ఆంధ్రదేశానికి ఆయన ఉర్దూ కవిత్వాన్ని, అరబీ కవిత్వాన్ని, ఉర్దూ భాషా సౌందర్యాన్ని విడమర్చి చెప్పినటువంటి వాళ్ళలో మొట్టమొదటివాడు. అంత కృషి చేసిన వాడు వేరే భాషా సాహిత్యాలకి ఉన్నాడా అనిపిస్తుంది. అదే ఆయన ప్రత్యేకత. దానివల్ల తెలుగు కవిత్వానికి, సాహిత్యానికి ఎంతో మంచి జరిగింది. ఆ రెండు భాషల కవితా సౌందర్యాన్ని ఆస్వాదించడమే కాదు, దాని యొక్క ప్రభావితం కావడం కూడా మనం ఎక్కువ పాళ్లలో చూస్తాం.
చిత్రలేఖనం అంటే మా తండ్రి నా చిన్న వయసులోనే మా తండ్రి తాంసిలో పనిచేసిండని చెప్పినాను కదా. అక్కడ నక్కాషీలు ఉండేది, నిర్మల్లోనే ఇప్పుడు ఉన్నారు, ప్రతి చోట ఉండేది. అయితే వాళ్ళు గోడల మీద బొమ్మలు వేసేవాళ్ళు రంగు రంగుతోటి. వాళ్ళని చూసి చూసి నేను నక్కాషి నేర్చుకున్నాను. తర్వాత తర్వాత నేను కలర్ మిక్సింగు అది ఇది ఆయిల్ మిక్సింగు అని నేర్చుకున్నాను.
రచయితే కాదు, ఆయనలో గొప్ప చిత్రకారుడూ ఉన్నాడు. రంగుల్ని కలపడంలో ఆయన ఉద్దండుడు.
రాజయ్య గారికి అప్పటికి ఆయిల్ కలర్స్ తెలియవు, వాటర్ కలర్సే వేసేవారు. మీకు అయితే నేను ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత మా మిత్రులు చెప్తే కాకినాడలో ఉంటుంది. రాజయ్య గారు సిద్దిపేట నుంచి కాకినాడ వచ్చిండు. 2 దినాలు నా దగ్గర ఉన్నారు. నాకు తెలిసింది ఏదో చెప్పినాను, నేను ఇక్కడనే ఉండిపోయినాను. రాజయ్య గారేమో వరల్డ్ ఫేమస్ ఆర్టిస్ట్.
సదాశివ గారిలో ఒక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఆయనలో హృదయం, ఆయనకి నిలువెల్లా హృదయమే. ఒక పాట వింటూ ఉన్నట్టు ఒక చక్కటి స్వరం వచ్చిందంటే సాహిత్య చర్చ అప్పటికి ఆపేవారు. అది పూర్తి అవనంటే మళ్ళీ మాట్లాడదామనేవారు. అలాగే ఒక చక్కమైన ప్రయోగం ఏదైనా చూశారంటే ఇది చూసారా, ఇది విన్నారా అని అడిగేవారు. కాబట్టి ఆయనకి పాండిత్యం అంటే మామూలుగా మనం అనుకునే పాండిత్యం కాదు. ఏ ఇతరులకి తీసిపోని విశేష విషయ జ్ఞానం ఉన్నా ఆయనకి దాన్ని, ఆయన హృదయాన్ని అది దెబ్బతీయలేదు. రెండవది ఆయన ఏం చెప్పేవారంటే, ఎంతసేపు మీరు ప్రసిద్ధుల గురించి ఎందుకు మాట్లాడతారు? విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి, శ్రీశ్రీ గురించి, గురజాడ గురించి చెప్పటానికి ఇంకేముంది? చెప్పవలసినంత ఇప్పటికే చెప్పబడింది కదా, ఎవరు చెప్పినా వారి గురించే చెప్పారు కదా. కానీ ఇప్పుడు చాలామంది కొత్త తరం రచయితలు వస్తున్నారు, వారు కొత్త వీచికలని సాహిత్యంలో తీసుకొస్తున్నారు, కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళ గురించి మనం చెప్పాలి. ఎంచేతంటే ఇటువంటి వాళ్ళ గురించి ప్రపంచానికి అంతా ఇప్పటికే తెలియదు, మనం తెలియజేయాలి. ఇంత చక్కగా రాసేవాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళ గురించి మీరు వీరి కవిత్వం మీరు చదివారా, వీరి సాహిత్యం చూసారా, వీరితో మీకు పరిచయం ఉందా అని అడగాలి. ఇది ముఖ్యంగా విమర్శకులుగా కానీ, లేదా భాషతో కొంత పరిచయం ఉన్నవాళ్ళుగా కానీ, సాహిత్య ప్రియులుగా కానీ మన కర్తవ్యమని ఆయన చాలాసార్లు చెప్పేవారు సదాశివ గారు.
ప్రచారానికి, అధికార పీఠాలకు దూరంగా ఉండి నిజాయితీతో, నిబద్ధతతో జీవితాన్ని గడిపిన సదాశివను వెతుక్కుంటూ కాకతీయ విశ్వవిద్యాలయ సెనేట్ సభ్యత్వం, 1964లో రాష్ట్ర ప్రభుత్వ అవార్డు, 1969లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, 1994లో ప్రతిభా పురస్కారం, 1998లో తెలుగు విశ్వవిద్యాలయం వారి గౌరవ డాక్టరేటు, 2002లో కాకతీయ విశ్వవిద్యాలయం వారి గౌరవ డాక్టరేటు వెతుక్కుంటూ వచ్చింది.
మా వారికి రాత్రే ఎక్కువ రాసుడు అలవాటు. రాత్రిపూటనే ఎక్కువ రాసుకునేవారు, మధ్యాహ్నం రాసుకునేవారు. ఎవరైనా వస్తే గంటలు కావన మాట్లాడేవారు. ఆయనకు నిత్యం అదే పని. ఇంకా ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళని అందరినీ రమ్మనుడు, కూర్చోబెట్టుకున్నాడు, గంటల కమన మాట్లాడుడు, అది అలవాటు. ఇక అందరు చుట్టాలు బంధువులు అందరు రావాలి, అందరు చుట్టూ ఉండాలి అన్నట్టు ఆయనకుండే.
చిన్నప్పటి నుంచి పెయింటింగ్స్ వేయడం అలవాటైంది సార్. నాన్న వేసేవారు అప్పుడు, ఇప్పుడు వేయట్లేదు. అయితే అవి చూసి నేర్చుకోవడమే, ఇంకా నాకు ప్రత్యేకంగా ఏం లేదు. సంగీతం వినడం, ముఖ్యంగా హీరాబాయి బరోడేకర్ అట్లాంటి వాళ్ళని, కిరాణా ఘరానా వాళ్ళని వినడం అలవాటైంది. అది నాన్న వినేవాళ్ళు, మాకు కూడా అదే అలవాటైపోయింది.
రాముని గురించి రాసినప్పుడు ఏం రాసినా నాకు తెలియదు, రాముని గురించి రాసినా అని చెప్పి నేను ఇప్పటివరకు ఆ పుస్తకం చూడలేదు. ఆయన్ని ఇక మరి దైవభక్తి ఉన్నదో లేదో నేను ఎప్పుడు ఆలోచించలే, కానీ గుళ్ళకు గోపురాలకు మాత్రం పోడు సార్. తిరుపతి కూడా పోలే ఆయన ఇప్పటివరకు. భద్రాచలంలో వృత్తిరీత్యా పనిచేసినప్పుడు రామ మందిరానికి 4-5 సార్లు పోయిండట. ఆ రాముడు ఆయనను కదిలించి ఉంటాడు, రాముని గురించి ఏదో రాసిండు.
నేను ఫాదర్ని బాగానే చిన్నప్పటి నుంచి బాగా లవ్ చేస్తాను. నేను చిన్న కొడుకుని కాబట్టి ఆయన నన్ను చాలా ప్రేమగా చూశాడు. నేను కూడా మా ఫాదర్ని ఆ రకంగానే ప్రేమగా చూస్తుంటాను.
ఆయన జీవితం ప్రధానంగా ఆదిలాబాద్, హైదరాబాద్, వరంగల్లో కొనసాగింది. హైదరాబాదులో ఆదర్శ, వరంగల్లో బ్రాడ్వే, కరీంనగర్లో ప్రశాంత్ లాడ్జీలు ఆయనతో సాహితీ నిలయాలుగా మారాయి.
తన చుట్టూ ఉండే సాధారణ జీవితంలోంచి ఆయన తెలంగాణ సాంస్కృతిక ముద్ర ఇది, తెలంగాణ సాంస్కృతిక అస్తిత్వం ఇది అని చెప్పడానికి ప్రయత్నం చేశారు. నేను అనుకుంటాను తెలంగాణ ఐడెంటిటీ గురించి మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత తెలంగాణ జీవితానికి అనుకోకుండా లభించినటువంటి గొప్ప కానుక యాది అని అనుకుంటాను నేను.
ఏమీ సాధించలేదు బాబు, అన్ని చదివినా చూసినా. ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే నేను చదివినవి, నేను చూసినవి, నేను విన్నవి అవన్నీ ఈ తరం వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తున్నా. నెగటివ్గా ఎప్పుడు ఆలోచించలేదు. ఎవరు చెప్పిన దాంట్లో కూడా సత్యమే అనిపించింది. అందుకొరకే నా దగ్గర ఛందోబద్ధమైన కవిత్వం రాసేవాళ్ళు చూపిస్తారు నాకు, వినిపిస్తారు, వస్తారు. సుప్రసన్న మొదలైనటువంటి వాళ్ళు. తర్వాత మన లక్ష్మణమూర్తి గారు కూడా ఛందోబద్ధమైన పద్యం రాశారు, ప్రొఫెసర్ లక్ష్మణమూర్తి. అది నాకే మొట్టమొదటి చూపించిండు. ఆవిష్కరణ సభలో నేను వెళ్ళినాను. తర్వాత ఈ కొత్త రకం కవిత్వం, దళిత కవిత్వం, స్త్రీవాద కవిత్వం, మార్క్సిస్ట్ వాద కవిత్వం, అన్నిట్లలో కవిత్వం కనపడ్డప్పుడు మనం ఆకర్షణ దాన్ని ఆనందించకుండా ఉండలేం కదా. కాబట్టి అందరూ నాకు అదే ఒకసారి మా తమ్ముడు అన్నాడు కూడా, ఏమన్నాయ్యా ఇది ఏమిటి, ఇది ఏం దారి నీది, అన్ని రకాల వాళ్ళు వస్తున్నారు, మహజబీను వచ్చే స్త్రీవాదిని అప్పుడే ఆయన ఉండగానే వచ్చింది మహజబీను. తర్వాత సంప్రదాయ కవుల మీ దగ్గరికి వస్తూనే ఉంటారు, శివారెడ్డి వస్తాడు, దేవిప్రియ వస్తాడు, వీళ్ళందరూ ఎట్టా, యాకూబు వస్తాడు. అంటే నేను చెప్పింది అదే, కర్ణాటక సంగీతంలో బహుదారి అనేటువంటి ఒక రాగం ఉంది. తమ్ముడు నాది బహుదారి, ఏ దారి కాదు, అన్ని దారులు ఇక్కడ వచ్చి కలుస్తాయి, ఏ దారిని నేను వ్యతిరేకించలేదు, అన్ని దారుల వెంబడి తిరిగిన వాడినే. అందుకొరకు అందరూ నాకు బంధువులే. ఫలానా రక ఇట్లా రాసేవాళ్ళు బాగా రాయటం లేదు అని నాకు ఎప్పుడు అనిపించలే. ఎందుకంటే ఏమాత్రమైన ప్రతిభ ఉన్నవాడే ఏదైనా పని చేస్తాడు, ఏదైనా రాస్తాడు. ఆ ప్రతిభను మనం నిరాకరించలేం. ఆ ప్రతిభను నిరాకరించాలంటే మనకు మనం చాలా గొప్ప ప్రతిభావంతం అనుకోవాలి. అట్లా అనుకున్నటువంటి అహంకారం నాకు ఇంకా రాలే. ఏ చిన్న పని చేసినా కానీ ఈ రవిశర్మ ఆశ్రమానికి వచ్చేటువంటి వాడు చిన్న చిన్న కురవాడు నాకు చాలా అనేకమైన విషయాలు చెప్పిపోతూ ఉంటారు. వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళు సాధించింది చాలా గొప్ప ఉంటుంది. ఆ ఫీల్డ్ నాకు తెలియదు కాబట్టి అది నేర్చుకోవాలి, నేను వినాలి. అది తప్పు, అసలు చెప్పింది బాగుండలేదు అనటానికి ఏది ఇప్పుడు ఆస్తికత నాస్తిక గురించే మాట్లాడే అధికారం లేకపోయి ఏది తెలియదా. ఒక విషయం అందరూ అంటే నేను అందరికీ చెప్పే, నా వయసును బట్టి అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక విషయం, ఏదన్నా ఒక పని చేస్తున్నాడు, ఒక రచన చేస్తున్నాడు, ఒక వృత్తి పని చేస్తున్నాడు అంటే ఆ మనిషిలో దేవుడిచ్చినటువంటి ప్రతిభ ఎంతో కొంత ఉంటుంది. ఆ ప్రతిభను నిరాకరించేటువంటి పని చేయకూడదు. ప్రోత్సహించండి, లేకపోతే ఆనందించండి, అంతేగాని నిరుత్సాహపరచద్దు ఎవరిని. అది ఆ భావం ఉన్నందువల్ల నాకు అన్నీ బాగానే అనిపిస్తాయి.
ఆద్యంతం చైతన్యవంతమై సాహిత్య సంగీతాల సంపర్కంతో అలరారిన యాది సదాశివ జీవితం ఎంతో చైతన్యవంతమైంది, ఎందరికో స్ఫూర్తిదాయకమైంది.